గాయస్, బిఆర్ ర్యాంకుల్లో ర్యాంక్ పుష్ చేసుకుందామని వస్తే గ్లిచ్ జరిగైతే ఇలా అయింది గైస్. మీరు అనుకోవచ్చు దీన్ని జూమ్ అని, అస్సలకి ఇదైతే జూమ్ చేసినందుకు వచ్చినదైతే కాదు గైస్, అస్సలకి కానే కాదు.
కాదు గైస్.
నేను ఆడుతూ ఉండగా సడన్గా వీడైతే ఇంత లావుగా అయితే మారిపోయింది గైస్. వీడికి ఎలా మారిండో కూడా నాకు అర్థం కావడం లేదు. ఊరికే ఊరికే మారిపోయింది గైస్ వీడు ఇలాగైతే. అస్సలు ఎంత ఫన్నీగా ఉందో తెలుసా గైస్ నాకైతే. వీడిని చూడండి గైస్, దుబ్బనా కొడుకు ఎంత ముద్దుగా ఉన్నాడు గైస్. వీడిని పట్టుకొని వస్తే పిసికేయాలనిపిస్తుంది గైస్.
వీడిలా కావడానికి ముఖ్య కారణం ఏందంటే గాయస్, వీడు ఎక్కువగా బజ్జీలు తింటున్నాడు guys. Sorry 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 guys, వీడిలా కావడానికి కారణం బజ్జీలు తినడం కాదు గైస్. వీడు మ్యాచ్ ఆడేటప్పుడు నేను ఒకసారి బ్యాక్ పోయి వచ్చినా గైస్, అందువలన వీడు ఇంత లావుగా మారిపోయింది గైస్. ఇలాంటి గ్లిచ్లు మీకు కూడా జరిగినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గైస్. ఇలాంటి గ్లిచ్లతో ఆడలేకపోతున్నాం మేము.